International company Herbalife friends, ఇది చూస్తున్నారు కదా ఈ ఛానల్ని. చాలా చాలా బిజినెస్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి, కోట్లు ఇన్కమ్ వస్తుంది. చాలా 2 కోట్లు, 3 కోట్లు, లక్ష నా శాలరీ, 30 లక్షలు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆరోగ్యం ఎక్కడుంది ఫ్రెండ్స్? ఒక్క హెర్బల్ లైఫ్లోనే మాత్రమే నేను చెప్తున్నానండి. వీళ్ళందరూ ఏంటో ఆషామాషాగా వచ్చేవాళ్ళు కాదు. లక్షల లక్షల ప్రోడక్ట్ ప్రతి నెల మనకి తినటానికి ఎంత ఇన్కమ్ అవుతుందో ఒకసారి లెక్కేసుకోండి. కానీ మంచి పోషకాహారం తీసుకొని అనేక మందికి హెల్ప్ చేసి కోచ్గా తయారయ్యి మంచి ఇన్కమ్ సంపాదించుకొని ఆ ట్రైనింగ్ని ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఓకేనండి. చాలా బిజినెస్లోని ఆరోగ్యం ఉండదు. ప్రోడక్ట్ వాళ్ళు యూజ్ చేయరు, కానీ ఎదుటి వాళ్ళని కొనమని చెప్తూ ఉంటారు. అదా బిజినెస్? కానీ ఒక్క హెర్బల్ లైఫ్లో మాత్రమే ప్రోడక్ట్ యూజ్ చేయకుండా బిజినెస్ కాన్సెప్ట్ అనేది చెప్పడానికి అర్హత లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క బిజినెస్లో చూసుకోండి, వాళ్ళు ప్రోడక్ట్ యూజ్ చేయరు, వాళ్ళు అసలు ఏమీ వాడరు, కానీ ఇంత వచ్చేస్తుందో అంత వచ్చేస్తుందో అని చెప్తూ ఉంటారు. అదా బిజినెస్ కాదు. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? ఎప్పుడైనా సరే సాఫ్ట్వేర్ని చూడండి, లేకపోతే ఏదో ఒక జాబ్ చేసినా నాకు లక్ష వస్తుంది, 2 లక్షలు వస్తున్నాయి, 3 లక్షలు వస్తున్నాయి అని అంటారు. కానీ వాళ్ళ బుర్రంతా ల్యాప్టాప్కే అంకితం అయిపోతుంది. ప్రతి నెల లక్ష అందుకొని ఒక్కొక్క పార్ట్ పాడు చేసుకుంటున్నారు ఆరోగ్యం.
డాక్టర్ గారు పర్వాలేదులేమ్మా చూపు వస్తుంది అన్నారు. అన్నింటి చూపు వచ్చింది. చూపు వచ్చిన కన్ను అంత మసక మాట ఏంటంటే కన్ను అసలు మసకగా ఉందంటే నీకు రావడమే ఎక్కువ అమ్మ, చాలా మంది పోయిందంటే రాదు, కానీ నీకు లక్కీగా చూపు వచ్చిందంటే నువ్వు ఎప్పుడు అదృష్టం చేసుకున్నావు అనేసిన తర్వాత నేను మళ్ళీ న్యూట్రిషన్ తీసుకుని అప్పటికే 2 రోజులు అవుతుంది. డాక్టర్ గారు చెప్పారన్నమాట, మళ్ళీ నీకు కన్ను చూపు తగ్గిపోతుంది అమ్మని. మళ్ళీ వచ్చిన నెలకల్లి ఆ డాక్టర్ గారే నా పరిస్థితి చూసి ఫస్ట్ 5 లక్షల రూపాయల దాకా నేను ఈ కన్నుకి ఖర్చు పెట్టాను. ఎప్పుడైతే నాకు ఆ ట్రీట్మెంట్ చేసేటప్పుడు కోమలోకి వెళ్ళిపోయాను, చావు అంచుల దాకా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మా అమ్మగారు ఏడ్చేవన్నమాట, నా కూతురికి జీవితంలో ఏం సుఖం లేదు, కానీ కంటి చూపు కూడా పోతే ఎలాగనేసి. నేను మా అమ్మ నాకు ఆసరంగా ఉందాం అనుకుంటే వాళ్ళు నా జీవితంలో వాళ్ళు కూడా ఎప్పుడు బాధలో పడి ఎప్పుడు సుఖం కూడా లేదు. ఈ కంటి చూపు పోయినా సరే నాకు ఎవరు చూస్తారు? కానీ జీవితంలో కట్టుకుని భర్త పిల్లలు లేకపోయినా నేను ఏ రోజు బాధపడలేదు. కానీ నా కంటి చూపు ఉంటే నా పనులు నేను చేసుకుంటాను కదా. ఈ వయసులో మా అమ్మ నాన్న బాధపడడం ఎందుకని నేను రోజు దేవుడి పడి ఏడ్చేదాన్ని. నాకు ఏ కష్టం వచ్చినా సరే ఇది ఫస్ట్, ఇది నేను నమ్ముకుని దుర్గమ్మకే చెప్పుకుంటాను. ఆవిడంటే నాకు చాలా ఇష్టం. నేను అంత కష్టంలో ఉన్నా సరే మీకు ఒట్టిది నాకు నిజం. ఆవిడ నాకు ప్రత్యేకంగా నాతో.